సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ప్రారంభించడం జరిగింది. మేము గతంలో ఏవైతే ఎలక్షన్ల ముందు తిరిగినప్పుడు డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, ఏది కానివ్వండి, ఇది 50 డివిజన్లో విష్ణుప్రియ గార్డెన్స్ సందు లోపల సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని ప్రారంభించడం జరిగింది. గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం ప్రతిదీ కూడా కంప్లీట్ చేస్తూ నెరవేరుస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సదుపాయాలు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా, వర్షాకాలం వస్తుందంటే ఉదాహరణకు డ్రైనేజీలలో కూడా డిసింట్ తీసేయటానికి ప్రతి దాంట్లో కూడా మేము ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి ముందుకు పోతున్న భాగంగానే 50 డివిజన్ రావడం జరిగింది.
25,000 ప్రకటిస్తానని చెప్పి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అంటే మీ దృష్టికి ఏమన్నా వసూలు చేస్తానని వచ్చింది?
మేము ముందు హెచ్చరించటం అర్థమైందా? ఎవరినో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు చదువుకోవద్దు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకు వర్తిస్తుంది. మేము ఏదో గతంలో జరిగినాయా అంటే గతంలో జరిగినాయి చూసినాం కదా, గతంలో ఎన్నో జరిగిన చూసిన సందర్భాలున్నాయి. అవి జరగకుండా ఉండటానికి ముందు జాగ్రత్త ప్రకటించడం జరిగింది.
ఇందిరమ్మ ఇండ్ల అంటే మన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల బాధితులు నిన్న ధర్నా చేశారు, మరి వారికి ఎప్పుడు కేటాయిస్తారు, వాటిని ఎప్పుడు తీసుకుంటారు?
ఇప్పటి వరకు దాంట్లో ఏం చేసినామంటే ఇవాళ కూడా సిపిఐ నుంచి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంఆర్ఓలు, మిగతా మిగతా అందరి ఇస్తున్నప్పుడు కమిటీ వేసి దాన్ని పరిష్కారం చేయమని చెప్తున్నాను. ఎందుకంటే అలా కొంత దళారుల వల్ల కొంత